Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళితే శారద, భూమి, గగన్ కారులో కూర్చొని ఉంటారు. శారద ప్రేమగా భూమికి అన్నం తినిపిస్తూ ఉంటుంది. మీరు కూడా తినలేదు కదా ఆంటీ అని చెప్పేసి భూమి ప్రేమతో శారదకి గగన్కి అన్నం తినిపిస్తూ ఉంటుంది. అలా ముగ్గురు అన్నం తిన్న తర్వాత శారద చెయ్యి కడుక్కోవడానికి కిందికి దిగుతుంది. భూమి, చెప్పు, నా మనసులో ఉన్న మాట నీకు నేను ఎప్పుడో చెప్పేశాను, కానీ నీ మనసులో ఏముందో నువ్వు నాకు చెప్పడం లేదు అని గగన్ అడిగేసరికి భూమి ఏడుస్తూ ఉంటుంది తప్ప సమాధానం చెప్పదు. నువ్వంటే నాకు ఇష్టమని నేను ఆల్రెడీ చెప్పేశాను, కానీ నేనంటే నీకు ఇష్టం ఉందో లేదో కనీసం చెప్పు భూమి, ప్లీజ్ భూమి, చెప్పు చెప్పు అని గగన్ అడుగుతూ ఉంటాడు. భూమి మాత్రం శారద వస్తే బాగుండు అని బయటికి చూస్తూ ఉంటుంది. శారద మాత్రం ప్లేట్ డిక్కీలో పెట్టడానికి వెళ్ళిపోతుంది. భూమి మాత్రం ఏడుస్తూ కండ్లలో నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ప్లీజ్ భూమి చెప్పు, రెండు అక్షరాల ఇష్టమనో లేదా నాలుగు అక్షరాల ఇష్టం లేదు అనో ఇష్టం లేదు అనో ఏదో ఒకటి చెప్పు భూమి, ప్లీజ్ భూమి చెప్పు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇంతలోనే శారద వచ్చి కార్ డోర్ ఓపెన్ చేయగానే భూమి కిందికి దిగుతుంది. గగన్ కూడా దిగుతాడు. ముగ్గురు ఒక దగ్గరకు వచ్చి నిలబడి, నీకు మా ఇంటికి రావడానికి వీలు కాదు అని అంటున్నావు కదమ్మా, అప్పుడప్పుడు మేమే ఇలాగా వచ్చి నిన్ను కలిసి వెళ్తామమ్మా అని శారద అనగానే, అలాగే ఆంటీ తప్పకుండా రండి, కానీ నన్ను ఎవ్వరూ తప్పుగా అర్థం చేసుకోకుంటే చాలు అని గగన్ని చూస్తూ భూమి చెప్తుంది. అసలు మన మధ్యలో అపార్థాలకి తావే లేదమ్మా అని శారద అంటూ, సరే గగన్ మనం వెళ్దాం పదా అని అంటుంది. అప్పుడు గగన్ మనసులో, నీ మనసులో ఉన్న మాటని ఎలా బయటికి చెప్పించుకోవాలో నాకు బాగా తెలుసు భూమి అని ఏడుస్తూ తన మనసులో అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఆనందంతో భూమి ఇంట్లోకి వస్తూ ఉంటే అపూర్వ చిటికలేసి మరి భూమిని ఆపుతుంది. ఆకలి అన్నింటికీ దిగజారేలా చేస్తుంది అంటే ఏమో అనుకున్నాను, అది నిజమని నువ్వు ప్రూవ్ చేశావు అని అపూర్వ అనగానే, అభిమానం అందర్నీ ఒకటి చేస్తుందని మీరు ఒప్పుకుంటే నేను కూడా మీ మాటని ఒప్పుకుంటాను అని భూమి అంటూ ఉంటే, ఆ మాట పెదవి దాటే ముందు పొజిషన్స్ని గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు నేను డామినేటింగ్ చూపించే పొజిషన్లో ఉన్నాను, ఆల్రెడీ నువ్వు కాళ్ళ దగ్గరికి పడిపోయిన పొజిషన్లో ఉన్నావు. మాటకి మాట ప్రశ్నకి ప్రశ్న సంధించేయకూడదమ్మా, భయపడాలి, అడుక్కునే దానిలా దిగజారి భయపడుతూ ఉండాలి. ఆకలికి తట్టుకోలేకపోతున్నాను, అన్నమో రామచంద్ర అని వాడికి ఫోన్ చేశావా ఏంటి? కుక్కలాగా పరిగెత్తుకుంటూ వచ్చేశాడు. ఏ నేను శరత్చంద్ర కూతుర్ని, ఈ ఆస్తి మొత్తం నాదే అని వాడికేమైనా చెప్పావా ఏంటి? నువ్వు చిట్టే కుక్క పిల్లలా తిరుగుతున్నాడు అని అపూర్వ అనేసరికి భూమి కోప్పడుతూ నిలబడిపోతుంది.
ఏ మాట్లాడవేంటి అని అపూర్వ అనగానే, మాట్లాడితే ఆలోచించి మాట్లాడు అంటున్నారు. ఆలోచించిన తర్వాత కూడా అదే సమాధానం వస్తే పొగరు అని అంటున్నారు. ఇంకా ఏం మాట్లాడతాం అని భూమి అనగానే, అదే ఇప్పుడొచ్చి వెళ్ళిన కుక్కల గురించి మాట్లాడు అని నీచంగా అపూర్వ అనేసరికి కోపంతో భూమి, వాళ్ళు కుక్కలు కాదు, మనసున్న మనుషులు. అయినా ఆస్తుల కోసం మృగాలలా మనుషులని చంపే క్రూర రూపులు కారు వాళ్ళు అని భూమి అంటుండగానే అపూర్వ కోపంతో భూమి చెంప పగలగొడుతుంది. చూసారా, నేను మీ పేరు చెప్పలేదు, అయినా నా సమాధానంలో మిమ్మల్ని మీరే చూసుకున్నారు. ఇది నా పొగరు కాదు, సమాధానం లేక చెయ్యి చేసుకున్న మీ పొగరు ఇది అని భూమి అనగానే, నువ్వు హద్దులన్నీ దాటేస్తున్నావు అని కోపంగా అపూర్వ అంటుంది. నేను ఏ హద్దులు దాటలేదు, మీరడిగిన వాటికి సమాధానం మాత్రమే చెప్తున్నాను. నేను వాళ్ళకి ఈ ఇంటి వారసురాల్ని అని చెప్పలేదు అని భూమి అనగానే, ఓ చెప్పలేదా, నిజమేలే, ఒకవేళ చెప్పితే వాడు నీకు అన్నం పెట్టాడు. ఆ గగన్ గాడు నువ్వు తినే అన్నంలో ఇంత విషం కలిపి పెడతాడు. సరేలే ఒప్పుకుంటున్నాను, వాళ్ళు కుక్కలు కాదు, కానీ వాళ్ళ చుట్టూ తిరుగుతున్న కుక్కవి నువ్వే. అయినా ఈ గోలంతా నాకెందుకు? ఇప్పటిదాకా నువ్వు తినలేదు కాబట్టి శోభాచంద్రగా పర్ఫామ్ చేసేటప్పుడు నువ్వు సరిగ్గా చెయ్యగలవో లేదో అని చిన్న డౌట్ ఉండేది. కానీ ఇప్పుడే పీకల దాకా మెక్కావు కదా, ఇక నీ పర్ఫార్మెన్స్ని కక్కడమే బాకీ. నువ్వు చెప్పేటట్టు పన్నెండు గంటల టైం అవుతుంది, ఇక నీ పర్ఫార్మెన్స్ చూపించు, నేను వెళ్ళి అందర్నీ ఏదో రకంగా ఇక్కడికి తీసుకొని వస్తాను అని అపూర్వ వెళ్తూ ఉంటే, పాపం చేస్తున్న ప్రతి ఒక్కరికి తన మనసులో ఏదో ఒక మూలన భయం అనేది ఉండనే ఉంటుంది. ఎందుకంటే కర్మ రూపంలో అది ఏదో ఒక రోజు తనని చుట్టుకుంటుందని భయపడుతూనే ఉంటారు. పాపం అని తెలిసి కూడా మా అమ్మని మీరు చంపేశారు. కనీసం మా అమ్మ కలనైనా మీరు నిలబెట్టి మీ పాపాలని మీరు కడుక్కోండి, మీకు దండం పెడతాను అని భూమి మోకాల మీద కూర్చొని మరీ అపూర్వకి దండం పెడుతుంది. అయితే ఏంటే ఇప్పుడు ఈ ఆస్తంతా నీ పేరు మీద రాసిచ్చి అన్ని డ్యాన్స్ స్టేజ్లు కట్టించాలా ఏంటి అని అపూర్వ అనగానే, అంతా కాదు కానీ కొంతైనా మా అమ్మ పేరు మీద పెట్టండి అని భూమి అంటూ ఉంటే, చిల్లర అందుబాటులో లేదు, లేకపోతే అందులో నుంచి ఒక్క ఒక్క పైసా కూడా నేను నీకు విదిలించలేను. నువ్వు చెప్తున్న పాపాలన్నీ జబ్బుల రూపంలో నన్ను చుట్టుకున్నా వాటన్నింటికీ విముక్తి మాత్రం డబ్బులే, డబ్బుల ద్వారానే వస్తుంది.
చూసావా నేను ఎంత క్లారిటీగా ఉన్నానో, కానీ నువ్వే కన్ఫ్యూజన్లో ఉన్నావు. సరేలే, ఇవన్నీ వదిలేసి టైం వేస్ట్ అవుతుంది, ముందు నీ పని కానివ్వు అని అపూర్వ చెప్పి వెళ్ళగానే భూమి తన పర్ఫార్మెన్స్ని స్టార్ట్ చేసి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. మ్యూజిక్ వస్తూ ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా లేచి హాల్లోకి వస్తారు. చాలాసేపు బీభత్సంగా డ్యాన్స్ చేసిన తర్వాత భూమి వెళ్ళి శోభాచంద్ర ఫోటో ముందు మోకాళ్ళ మీద కూర్చొని ఉంటుంది. అమ్మాయి చూస్తుంటే నిజంగానే శోభాచంద్ర పూనినట్టు అనిపిస్తుంది అమ్మాయి, చాలా భయమేస్తుంది అని గోరింటాకు పిన్ని అనగానే, అస్సలు భయపడకు పిన్ని, ఇంతకు ముందు కూడా ఇలా చేసి నన్ను భయపెట్టింది, కానీ ఇప్పుడు నన్ను తప్ప మిగిలిన వాళ్ళందరినీ కూడా భయపెడుతుంది, చూడు మనం అనుకున్నది జరుగుతుంది అని అపూర్వ అంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ మాత్రం తను భూమి ఇంతకుముందు చెప్పినట్టుగా శోభాచంద్రలాగా నాటకమాడి నాట్యాలయాన నాట్యాలయాన్ని స్థాపించాలని, శరత్చంద్రతో ఒప్పించాలని అలా డ్యాన్స్ చేసి శోభాచంద్రను ఒంటి మీదికి తెచ్చుకుంది అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత కృష్ణప్రసాద్ శరత్చంద్ర ముఖాన్ని చూస్తూ ఉంటాడు, ఎందుకంటే తను నమ్మాడా లేదా అని. అంతలోనే శరత్చంద్ర శోభ అని ప్రేమగా పిలుస్తాడు. చంద్ర అని పిలుస్తూ భూమి వెనక్కి తిరిగి ఒక పద్యం చెప్తుంది. అది అర్థం కాని గోరింటాకు పిన్ని, ఏంటమ్మాయి ఈ అమ్మాయి ఏవో మంత్రాలు చదువుతుంది, నిజంగానే శోభాచంద్ర వచ్చిందో ఏంటో అని భయపడుతూ ఉంటే, ముందు నువ్వు నోరు మూస్తావా పిన్ని అని అపూర్వ గదిరిస్తుంది. విధాత ఒక మనిషి నుదిటి మీద రాసిన ధనం ఆ మనిషి కొంచెమైనా ఎక్కడున్నా ఎడారిలో ఉన్నా సరే అంతా ధనం అతనికి లభిస్తుంది. సువర్ణ పర్వతాన్ని ఎక్కి మనిషి ఎక్కువగా ఆశపడ్డా తన తలరాత మీద రాసినంత డబ్బుని మాత్రమే దక్కించుకోగలుగుతాడు తప్ప అంతకంటే ఎక్కువ దక్కించుకోలేడు అని భర్తృహరి చెప్పాడు. అలాగే ఆ విధాత రాత ప్రకారమే మన అమ్మాయి కూడా ఇక్కడికి వస్తుంది, అంతవరకు నువ్వు ఎదురు చూడక తప్పదు చంద్ర అని భూమి అంటూ ఉంటే శరత్చంద్ర చాలా సంతోషపడుతూ ఉంటాడు. అయినా నేనిప్పుడొచ్చింది నీకు రెండు విషయాలు చెప్దామని. మొదటిది నా అపూర్వ చెల్లి గురించి అని భూమి అనగానే అందరూ షాక్ అయిపోతారు. అపూర్వ మాత్రం సంబరపడిపోతూ ఉంటుంది. ఇక రెండవది, ముందు అపూర్వ చెల్లి గురించి మాట్లాడిన తరువాతే దాని గురించి ప్రస్తావిస్తాను అనే వరకు అపూర్వ కూడా షాక్ అయిపోతుంది. చంద్ర, నువ్వు నన్ను దేవత దేవత అనేవాడివి, కానీ నేను కాదు చంద్ర దేవతని. నిజమైన దేవత అంటే ఆ అపూర్వనే. నేను నీకు దూరమైనప్పటి నుంచి నిన్ను బావా బావా అంటూ ప్రేమిస్తూ నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటుంది. అలాంటి దేవతకి ఏమిచ్చి నువ్వు రుణం తీర్చుకోగలవు చంద్ర అని భూమి అడగగానే, నువ్వు చెప్పు శోభ, నువ్వు ఏమివ్వమంటే నేను అదే ఇస్తాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అదే చంద్ర, అదే చెప్తున్నాను, నువ్వు ఏం చేసినా కూడా అపూర్వ రుణాన్ని తీర్చుకోలేవు. కానీ మరో జన్మలో నువ్వు నేను కలిసి బతకాలి అంటే ఈ జన్మలో అపూర్వ రుణాన్ని నువ్వు తీర్చుకోవాలి చంద్ర అని భూమి అనగానే ఎలా అని డౌట్గా శరత్చంద్ర అడుగుతాడు. నా పేరు మీద ఉన్న మొత్తం ఆస్తినంతా అపూర్వ పేరు మీద రాసేయ్ అని భూమి అనేసరికి అపూర్వ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. శరత్చంద్ర ఆలోచనలో పడిపోతాడు. కృష్ణప్రసాద్ మాత్రం షాక్ అయిపోతాడు. రాసిస్తావా చంద్ర అని భూమి మరోసారి అడిగేసరికి రాసిస్తాను శోభ, ఖచ్చితంగా రాసిస్తాను అని శరత్చంద్ర అంటూ ఉంటే రాయకు చంద్ర రాయకు అని భూమి అనేసరికి అందరూ షాక్ అయిపోతారు. ఇంతటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.